Hello everyone, welcome to R K tutorial. Friends, A P P S C group టూకి సంబంధించి చాలామంది అభ్యర్థులు అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. వయోపరిమితి పైన, ముఖ్యంగా విద్యార్హతలపైన ఎలాంటి స్పష్టత లేదు. అంతేకాకుండా రోస్టర్ పాయింట్ల పైన కూడా అసలు స్పష్టత అయితే లేకపోవడంతో ఎప్పుడొస్తుంది అనేటువంటి ఎదురుచూపు అయితే కొనసాగుతుంది. సో ప్రభుత్వం మాత్రము ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల ప్రకారం ఏపీపీఎస్సి హడావిడిగా మనకి నోటిఫికేషన్ ఇచ్చేసింది. అందులో ఎలాంటి డీటెయిల్స్ లేవు, ఓన్లీ ఖాళీలు మాత్రమే ఉండడంతో మరి అభ్యర్థుల్లో రివైజ్ నోటిఫికేషన్ కోసం అయితే వెయిటింగ్ అయితే స్టార్ట్ అయింది. మరి మరో రెండు రోజుల్లో అంటే బిఫోర్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఇరవై ఒకటవ తారీఖు లోపు మనకు నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు, అన్ని డీటెయిల్స్తో రివైజ్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఒక టూ డేస్లో మనకైతే క్లారిటీ రానుంది. సో టూ డేస్ కానీ ఆ రోజైనా రావచ్చు, అంతకుముందు ఈ రోజైనా రేపు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. రాగానే మీకు ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అయితే చేస్తాను. వయోపరిమితి పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన అయితే చేపట్టారండి. ఓకేనా, నలభై నాలుగు సంవత్సరాలు కనీసం రెండు సంవత్సరాలైనా వయోపరిమితి పెంచాలనేది సో నిరుద్యోగుల ఆందోళన అయితే చేస్తున్నారు. అంతేకాకుండా విద్యార్హత పైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి అయితే ఇక్కడ కోరడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా అన్ని పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి యువత అయితే ఆందోళన బాటపట్టారు. ఆ వివరాలు కూడా చూసేద్దాము. ఓకేనా, లేచకుండా కంటెంట్లోకి వెళ్దాం. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి, గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా, ఏపీ సచివాలయం, group two, animal husbandry, police ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో గైస్, ఇక్కడ చూడండి, పోస్టుల భర్తీకి పట్టుబట్టిన యువత నిరుద్యోగ వయోపరిమితి నలభై నాలుగు సంవత్సరాలకు పెంచాలని, మెగా డిఎస్సి ప్రకటించాలని, ఖాళీ ఉద్యోగాలు భర్తీ చేయాలని కోరుతూ నగరంలోని కలెక్టరేట్ ఎదుట విద్యార్థి యువజన సంఘాలు సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కలెక్టరేట్లో వినతి పత్రాలు అందజేశారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎన్ లెనిన్ బాబు, టీఎస్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, పీడీఎస్యు రాష్ట్ర నాయకులు రాజేష్, ఎన్టీఆర్ జిల్లా తెలుగు యువత నేత నాగూర్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జోసెఫ్ పీటర్, మహేష్ తదితరులు మాట్లాడారు. ప్రభుత్వం రెగ్యులర్గా నోటిఫికేషన్లు ఇవ్వకపోవడం వల్ల నిరుద్యోగ వయోపరిమితి నలభై రెండు నుంచి నలభై నాలుగేళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. బొత్స వ్యాఖ్యలు విడ్డూరం. రాష్ట్రంలో చదువుకుంటున్న వాళ్ళ సంఖ్య ఎక్కువవుతున్నారని, నిరుద్యోగము ఎక్కువవుతుందని సో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని సంఘాల నాయకులు విమర్శించారు. నెలకు పదివేల చొప్పున నిరుద్యోగ భృతి ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో రానున్న సాధారణ ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నగర కార్యదర్శి లంకా గోవిందులు, షేక్ సుభాని, యువజన కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్, తెలుగు యువత నాయకులు రాజు, మోహన్ కృష్ణ తదితరులు పాల్గొనడాన్ని మనము చూడవచ్చు.